ఓం సాయిరామ్. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మీ అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని, సాయినాథుని ఆశీర్వాదం మనందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ఆ సాయిని వేడుకుంటూ ఈ వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు చెప్పేటటువంటి సందేశం ఏమిటంటే, నువ్వు ఎదురు చూసే నీ బంధం నిన్ను వెతుక్కుంటూ రాబోతుంది. ఒక్కసారి ఈ బాబా చెప్పేది మనస్ఫూర్తిగా విను తల్లి అని బాబాగారు అయితే ఈరోజు ఒక మంచి సందేశాన్ని అయితే తీసుకొచ్చారండి. మరి బాబాగారు ఏం చెప్పాలనుకుంటున్నారు, ఆ సందేశం ఏమిటో బాబాగారి మాటల్లోనే విందామా? ఎవరినైతే నువ్వు ఇష్టపడుతున్నావో, ఎవరి కోసమైతే ఎదురు చూస్తున్నావో వాళ్ళు నీ దగ్గరకు రాబోతున్నారు. వాళ్ళు ఎప్పుడు వస్తారు, ఏ వారం వస్తారు, అది వింటే తప్పకుండా నీకే అర్థమవుతుంది. జీవితంలో ఒక వ్యక్తిని ఎంతగానో ఇష్టపడ్డావు. జీవితమే ఆ వ్యక్తి అనుకున్నప్పుడు ఆ జీవితం దూరమైందని ఎంతగానో వేదన పడ్డావు. నిద్ర తిండి లేక వ్యక్తి కోసం ఎదురు చూసింది ఎవరికి తెలిసినా తెలియకపోయినా నాకు తెలుసు, ఈ సాయి తండ్రికి తెలుసమ్మా. నీ జీవితంలో సంతోషంగా జరగవలసిన విధి అనుకోని కారణాల వల్ల మీ ఇద్దరికి బాధను కలిగించింది ఈ కాలం. ఇప్పుడు నిన్ను పూర్తిగా వాళ్ళు అర్థం చేసుకుని వాళ్ళకి నీ జీవితం గురించి నీ గురించి పూర్తిగా అర్థమయ్యేలా చేశాను. నీ ఎన్నో రోజుల కోరిక ఇప్పుడు తీరబోతుంది. అది ఎప్పుడు తీరబోతుందో తెలుసా? ఈ గురువార్కు ఇస్తున్న నీ బాబాకు ఇష్టమైన గురువారమే తల్లి. ఆ దినం వస్తుంది, ఆ రోజు నీకు తెలుస్తుంది నీ బాబానే ఇది అంతా చేశారని నీకు అర్థమవుతుంది. ఇక నా జీవితం ఇంతే అని సరిపెట్టుకుంటున్నప్పుడు అలాంటి పరిస్థితుల్లో నీకు కావాల్సిన వ్యక్తిని నీకు చేరవేస్తానమ్మా. ఇక నుంచి కష్టం నుంచి వచ్చే కన్నీళ్ళు నీకు రాకూడదు. నీ కన్నీళ్ళలో ఆనంద కన్నీరు మాత్రమే రావాలి బిడ్డ. నాకు ఆనందం కలిగించడానికి అని చెప్పడానికి కష్టాలను మొదట కలిగించావా బాబా అని అనుకోవద్దమ్మా. ఏ బంధమైనా నీతో ఉన్నా లేకున్నా సరే నీ సాయి బంధం నీతోనే ఉంటుంది తల్లి. ఎవరు నిన్ను వదిలివేసినా నీ బాబా మాత్రం నీ చెయ్యి వదలడమ్మా. ఇది నీకు ఎన్నోసార్లు చెప్పాను. కొన్ని రోజులుగా నమ్మకం అనేది తగ్గింది. బాబా చెప్పేది నీ చెవులకు చేరలేదు తల్లి. ఒక విషయం గుర్తుంచుకోమ్మా, నువ్వు కోరిన కోరికలన్నీ తప్పక తీరుస్తాను. ఎప్పుడూ కూడా నా దగ్గరికి వచ్చిన వాళ్ళను ఉత్త చేతులతో పంపను. కాబట్టి అతి త్వరలోనే నీకైనా నువ్వు కోరిన బంధం నీకు కలిసేలాగా చేస్తాను. ఈ బాబా వాక్కును నమ్ముతావు కదూ? నీకు హెచ్చరిక కొన్ని విషయాలను కూడా నీకు తెలుపుతాను. ఏంటంటే, ఈసారి చేరిన బంధాన్ని నువ్వు అవమానించవద్దు, అశ్రద్ధ చేయవద్దు, దూరం చేసుకోవద్దు. జీవితంలో ఎవ్వరికీ చెప్పలేని కొన్ని విషయాలు ఓపికతో ఓర్చుకోవాలమ్మా. అతి కోపం బంధాన్ని, స్నేహితులని దూరం చేస్తుంది. కాబట్టి ఆ పరిస్థితి తీసుకొచ్చుకోవద్దు. చేరిన బంధాన్ని ఎందుకు ఇన్ని రోజులు దూరంగా ఉన్నాయి అని ఒక్కసారి గుర్తు చేసుకో. ఎందుకు నా దగ్గరకు ఇన్ని రోజులు రాలేదని ఒక్కసారి గుర్తుంచుకో. అప్పుడే నీకు అర్థమవుతుంది. నీకు చేరిన బంధాన్ని ఎలా కాపాడుకోవాలి అని నీకే అర్థమవుతుంది. నీకు నచ్చిన బంధాన్ని కోపంతో దురుసుగా మాట్లాడి దూరం చేసుకోవద్దు.
తర్వాత బాధపడవద్దు. ఆ బాధను నువ్వు భరించలేవమ్మా. నువ్వు భరించలేని బాధ నీ బాబాకు తెలుస్తుంది తల్లి. కనుకనే నిదానంగా నెమ్మదిగా ఉండు. నీకైన వ్యక్తి నిన్ను వెతుక్కుంటూ చేరతారు. వాళ్ళు చెప్పేది పూర్తిగా విను. నీ కోపం వాళ్ళను దూరం చేసుకోవద్దు. వాళ్ళను బాధ పెట్టి తర్వాత నువ్వు పశ్చాత్తాప పడవద్దు. అలా చేయవద్దు. ఓపికగా నీ జీవితాన్ని జీవించాలి. నీ జీవితాన్ని జీవించడం నీ చేతులలోనే ఉంటుంది. బంధాలకు విలువనిచ్చి వాళ్ళను అనుసరించుకుపోమ్మా. అనవసరంగా కోప్పడి వాళ్లకు దూరంగా ఉండవద్దు. నువ్వు బాధపడవద్దు. వాళ్ళు ఇలా అన్నారు, వీళ్ళు అలా అన్నారు అని ఆలోచించుకుంటూ దురుసుగా మాట్లాడవద్దు. చెప్పాను కదా, నీకు ఇష్టమైన వాళ్ళని నీకు చేరుస్తాను. ఆ బంధంతో ఆనందంగా ఉండమ్మా. నువ్వు కోప్పడినప్పుడు నిన్ను శాంతపరచడానికి నీ బాబా నీకు తోడుగా ఉంటాను. బాబా ఉండగా నీకు భయం ఎందుకు తల్లి అని బాబాగారైతే ఈరోజు ఒక మంచి సందేశాన్ని మన కోసం తీసుకువచ్చారండి. మరి బాబాగారు చెప్పినటువంటి ఈ సందేశం మీ అందరికీ నచ్చిందనుకుంటున్నాను. మరి ఈ సందేశం మీ అందరికీ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓం సాయిరామ్.